నర్సీపట్నంలో ఈ నెల తొమ్మిది గురువారం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజ్ పరిశీలనకు రానున్న నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే గణేష్ బుధవారం ఏర్పాట్లు పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఒత్తిడితో జగనన్నను చూడటానికి వస్తున్న ప్రజలను, నాయకులను, పోలీసులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని ఆరోపించారు. పోలీసులు వైసీపీ నాయకులకు జగన్ పర్యటనకు రాకూడదంటూ ముందస్తు నోటీసులు ఇస్తున్నారన్నారు. మెడికల్ కాలేజీ రాకుండా చుట్టూ ఉండే రహదారులను సైతం పోలీసులు మూసివేసి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారని మండిపడ్డారు. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా జగన్ పర్యటన ఆపేది లేదన్నారు.
అందరికీ నమస్కారం అండి. రేపు జగనన్న నర్సీపట్నం రాబోతున్నారు. ఏదైతే నిర్మాణంలో ఉందో కాలేజీ కానీ హాస్పిటల్ కానీ మరి పరిశీలన చేయడానికి రాబోతున్నారు. అంటే ఎంత దారుణం అంటే ఈరోజు నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఒత్తిడి మేరకు పోలీసులందరూ కూడా నిన్నటి నుంచి కూడా ఎన్నో మరి మా పార్టీ నాయకుల మీద ఆంక్షలు విధించడం జరుగుతుంది. మా పార్టీ నాయకులు ఇప్పటికే బెదిరించడం జరిగింది, ఇప్పటికే నోటీసులు ఇచ్చారు, పోలీస్ స్టేషన్ పిలిపించి కూడా వార్నింగ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇంకో పక్క ఏంటంటే ఎవరైతే మా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నారో ఆటో యూనియన్ అందరితో మాట్లాడి ఆటోలు ఎవరు కూడా తీసుకెళ్లకూడదు ఈ మీటింగ్ అని చెప్పి పోలీసు వారు వాళ్ళకు కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా ఏదైతే మెడికల్ కాలేజీ మా హాస్పిటల్ నిర్మాణంలో ఉందో దానిపైన డ్రోన్లు వేసి మరి చుట్టుపక్కల మరి ప్రాంతంలో అంతా కూడా ఏ దారిలో ఉన్నాయో అన్ని దారుల్లో కూడా మరి కట్టడి చేసి ఒక్కరిని కూడా మరి రేపు జగనన్న ప్రోగ్రాం రాకుండా చేయాలనే ఉద్దేశం మీద అయ్యన్న పాత్రుడు ఆదేశాల మేరకు పోలీసులు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. ఒకటే చెప్తున్నా, ఈ రోజు నర్సీపట్నం ప్రజలందరూ కూడా ఈ రోజు జగన్ రేపు జగనన్న వస్తున్నారంటే మన అందరి కోసం వస్తున్నారు, మన ప్రాంత ప్రజల కోసం వస్తున్నారు. ఎందుకంటున్నానంటే ఈ సుమారుగా మన ప్రాంతాల్లో ఉన్న వేలాది మంది మరి పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళందరి కోసం సుమారుగా ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నారు. మన పేద ప్రజలు చేస్తుంటే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారం పరంగా చేస్తూ వేరే వాళ్ళకి ప్రైవేటు వారికి దారాతం చేసి మన ప్రాంత ప్రజలందరూ కూడా ద్రోహం చేసే కార్యక్రమం చేస్తున్నారు. అందుకనే రేపు జగనన్న ఏదైతే దీని గురించి నిర్మాణంలో ఉన్న కాలేజీ గురించి వస్తున్నారు, దీని తాలూకా నిరసన కూడా ఇక్కడ వ్యక్తం చేస్తడం జరుగుతుంది. అంతే ఒకటే చెప్తున్నా, ఈ రోజు ప్రతి కార్యకర్త కూడా, నాయకుడికి కూడా, ప్రతి అభిమాని కూడా చెప్తున్నా ఒకటే, ఈ రోజు పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా సరే ప్రతి ఒక్కరు కూడా రేపు రావాలి. మనం జగనన్నని మనందరం కూడా స్వాగతం పలకాలి. జగనన్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నమస్కారం.